మరోవైపు నేను చేస్తా ఉన్నాడు సందిట్లో సడేమియా ఈ కూడా ఏం చేస్తూ ఉన్నాడు తన మీద ఉన్న అవినీతికి అవినీతి కేసులన్నీ దొంగచాటుగా క్లోజ్ చేయించుకుంటా ఉన్నాడు ఇది నిజంగా వెరీ ఇంపార్టెంట్ ఇది బెయిల్ కండిషన్స్ వైలేషన్ కాదా అని అడుగుతా ఉన్నాడు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఈరోజు బెయిల్ మీద ఉన్నాడు ఇవి బెయిల్ కండిషన్స్ వయలేషన్స్ కావా నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా మీ ద్వారా రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఆలోచన చేయమని అడుగుతాను తానే దొంగ తానే పోలీస్ తానే పబ్లిక్ ప్రాసిక్యూటర్ తానే అధికారులు ఒక్కో కేసు మూసివేస్తున్నారు ఎదుగుతాను మాట్లాడినారా ఏముండవు అసలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు చేసినవి ఆషామాషి స్కాములు కావు స్కిల్ స్కామ్ అనేది వందల కోట్లు బొక్కేసిన వ్యవహారం స్వయంగా ఫైళ్ళ మీద చంద్రబాబు నాయుడు స్వయంగా సంతకాలు చేసి డొల్ల కంపెనీలకు డొల్ల కంపెనీలకు మూడు వందల డెబ్భై కోట్లు ఇచ్చి సీమెన్స్ ఏంటి చెప్తాను ఆ డబ్బులు నాకు రాలేదు నా కంపెనీ కాదని డొల్ల కంపెనీలకు ఈయనే స్వయంగా సంతకాలు పెట్టి ఫైల్ మూవ్ చేసి ఈయనే డబ్బు మూడు వందల డెబ్బై కోట్లు ఇచ్చిన కేసు అది దీని మీద కేంద్ర ప్రభుత్వం ఏజెన్సీ సీడీ అరెస్ట్ చేసినాయి ఆ డొల్ల కంపెనీలు పెట్టుకోను డొల్ల కంపెనీలు పెట్టిన వాళ్ళను డబ్బులు తీసుకున్న వాళ్ళని అరెస్ట్ చేసినారు కానీ డబ్బులు ఇచ్చిన వాళ్ళని అరెస్ట్ చేయలే డబ్బేమైంది పోయింది తప్పని చెప్తున్నారు డొల్ల కంపెనీలు అని చెప్తున్నారు ఆధారాలను పరిశీలించిన తర్వాత కోర్టు చంద్రబాబుని జైలుకు కూడా పంపింది రెండో స్కామ్ అమరావతి అసైన్డ్ ల్యాండ్ స్కామ్ అసైన్డ్ భూములు అన్నది ఎవడు కొనకూడదు ఎవడు అమ్మకూడదు ఇది చట్టం ఈయన ఈయన బినామీ బినామీలు కొనడము కొని తర్వాత దాన్ని రెగ్యులరైజ్ చేయడం స్కాము అదే స్థాయిలో రింగ్ రోడ్ అలైన్మెంట్ స్కామ్ ఎప్పుడైనా చూసినా చూసినా చూడండి ఒకసారి రింగ్ రోడ్ కరెక్ట్గా ఆయన హెరిటేజ్ భూములకు వచ్చేసరికి ఇట్లా పోతారు పక్కకు హెరిటేజ్ భూములని భూములకు అట్టపోతుంది పక్కన ఉచితం పేరుతో కోట్ల రూపాయలు ఇసుక స్కామ్ గవర్నమెంట్కు సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు మా హయాంలో సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్లు ఇసుకలో డబ్బులు వస్తే ఐదేళ్ళకు కలిపితే కనీసం మూడు వేల ఐదు వందల కోట్లు గవర్నమెంట్కి రావాల్సింది ఈయన ఉచితం పేరుతో గవర్నమెంట్కి రావాల్సింది రూపాయి రాకపోగా లెఫ్ట్ రైట్ సెంటర్ స్కామ్ చేసిన శాండు రోజు కూడా చేస్తూనే ఉన్నాడు అదే శాండ్ స్కా శాండ్ స్కామ్ ఉచితం పేరుతో అది ఇంకొక స్కామ్ ఫైబర్నెట్ స్కామ్ అనేది ఇంకొకటి అర్హత లేని బ్లాక్ లిస్ట్లో ఉన్న తన అనుచరుడు కంపెనీకి కాంట్రాక్ట్ కట్ కట్టబెట్టి వందల కోట్లు ఇచ్చిన స్కామ్ బ్లాక్ లిస్ట్లో ఉన్న తన సహ అనుచరుడికి కాంట్రాక్ట్ అప్పచెప్పి వందల కోట్ల రూపాయలు చేసిన స్కామ్ ఫైబర్నెట్ ఇంకొక స్కామ్ లిక్కర్లో ఎంఆర్పి కన్నా అధిక రేట్లకు అమ్మి తన బెల్ట్ షాపుల ద్వారా తన పర్మిట్ రూముల ద్వారా తన మాఫియా సామ్రాజ్యం ద్వారా స్థాపించిన సామ్రాజ్యం ద్వారా లిక్కర్లో ఎంఆర్పి కన్నా అధిక రేట్లకు అమ్మి క్యాబినెట్ ఆమోదం లేకుండా ప్రివిలేజ్ ఫీజును రద్దు చేసి దాని మీద చంద్రబాబు స్వయంగా సంతకాలు పెట్టి వేల కోట్ల రూపాయలు లిక్కర్ స్కామ్ ఇది ఇదే మోడల్ షాపు రండి ఇప్పుడు కూడా జరుగుతా ఇప్పుడు ఇప్పుడు డిస్టరీలకు ఆర్డర్లు ప్లేస్ చేసేది ఎవరు ప్రైవేట్ షాపులు ప్రైవేట్ షాపులు ఎవరి చంద్రబాబు నాయుడు ఎవరు చెప్తే వానికి ఆర్డర్ ప్లేస్ చేసి తన మాఫియా సామ్రాజ్యంలో భాగస్తోంది ఒక పక్క అట్లా ఒక పక్క ఇట్లా కల్తీ మద్యం ఐదో ప్రతి ఐదు బాటలకు ఒక బాటలు కల్తీ మద్యం ఒక పక్క రెండో పక్క ఇట్లా ప్రజాదనాన్ని బొక్కేసిన ఈ గజ దొంగను చట్టం ముందు నిలబెట్టి శిక్షించడానికి కావలసిన అన్ని ఆధారాలు సాక్ష్యాలు ఉన్నా కూడా చంద్రబాబు తన అధికార బలంతో ఫిర్యాదుదారులైన అధికారులను భయపెట్టించి బెదిరించి స్టేట్మెంట్లు విత్డ్రా చేయించి వాటిని కోర్టు ముందర పెట్టి ఈ కేసులో ఏమీ లేదంటూ వ్యవస్థలను తప్పుదారి పట్టించి రెఫర్ ఛార్జ్ షీట్ వేసి మూసివేస్తా ఉన్నాడు ఇదే అండి తన చంద్రబాబు నాయుడు గతంలో కూడా సేమ్ అండి ఏలూరు స్కామ్ తీసుకున్నా సేమ్ అండి ఏలేరు స్కామ్ తీసు ఏలేరు స్కామ్ తీసుకున్న సేమ్ మోడల్ సోపర్ అండి ఎన్టీఆర్ను వెన్నుపూటు పొడిచి ఆ పార్టీ బ్యాంక్ అకౌంట్లను ఆ పార్టీ గుర్తును లాక్కోవడం దగ్గర నుంచి మొన్నటి తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓటుకు కోట్లు ఇస్తూ ఆడియో టేపులు వీడియో టేపులతో అడ్డంగా దొరికిపోయిన కేసు నుంచి ఇవాళటి ఈ కేసు వరకు చట్టం ఒకవైపు వ్యవస్థలు ఒకవైపు ఈ రెండు చంద్రబాబు నాయుడు గారికి చుట్టాలుగా మారి రాష్ట్రంలో ఈరోజు దిగజారిపోయిన పరిస్థితులు కనిపిస్తూ ఉన్న పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో చూస్తూ ఉన్నా నేను అడుగుతా ఉన్నా వీటి అన్నింటి నుంచి ప్రజలను మభ్యపెడుతూ చంద్రబాబు నాయుడు డ్రామాలు రత్తి కట్టిస్తూ గోబల్స్ని మించిపోతూ తాను తన ఎల్లో మీడియా గ్యాంగు తాను చేస్తా ఉన్న దుష్ప్రచారాలను కొనసాగిస్తూ ఉండగా చంద్రబాబు నాయుడు చేస్తూ ఉన్న ఈ అన్యాయాలను వేలెత్తి చూపిస్తూ సాక్ష్యాలు ఆధారాలతో ఎప్పటికప్పుడు ప్రజల ముందున నాణ్యానికి ఇటువైపున కూడా వివరిస్తూ ప్రజలను ఎడ్యుకేట్ చేసే కార్యక్రమం చేస్తూ పోతాం బేసికలీ డెమోక్రసీలో కోర్టుల ద్వారానే పోరాటం చేయగలుగుతాం కోటుల ద్వారానే పోరాటం చేయగలిగిన మేరకు చేస్తాం అల్టిమేట్లీ అట్ ది ఎండ్ ఆఫ్ ది డే పై నుంచి దేవుడు చూస్తా ఉంటాడు